హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. మొన్న నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీకు గుర్తుందా? కథల గురించి, ఎడిటింగ్ గురించి, స్టోరీ గురించి. అలా నేను ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు దాదాపు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు మెయిల్ చేశారు. వాళ్ళందరికీ నేను రిప్లై ఇచ్చాను అని అనుకుంటున్నాను. మిస్ అయిన వాళ్ళు నాకు కమెంట్ చేయండి. అయితే చాలామందికి స్టోరీస్ రాయాలని ఉంటుంది, కానీ ఎలా రాయాలో, ఏం రాయాలో, అసలు స్టోరీ ఎలా స్టార్ట్ చేయాలో ఇవేమీ తెలియదు. అలాగే ఎడిటింగ్ చేయాలని ఉంటుంది, కానీ అది చాలా కష్టమైన పని. అది ఎలా చేయాలో కూడా తెలియదు. వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనిపిస్తుంది, కానీ అది కూడా తెలియదు. కాబట్టి నేను మీ అందరితో ఒక విషయం చెప్పాలని వచ్చాను. అది ఏంటంటే, ఇవన్నీ అవసరమైన వారి కోసం నేను క్లాసెస్ స్టార్ట్ చేయాలని నిర్ణయించుకున్నాను. అది కూడా మీ అందరి మెయిల్స్ చూసిన తర్వాత చాలామంది ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఇంకా కొత్త వాళ్ళు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీరు ఓకే అంటే నేను త్వరలోనే స్టార్ట్ చేస్తాను. అలాగే స్టోరీ ఎలా రాయాలి, స్టోరీ ప్లాట్ ఎలా ఉండాలి, క్యారెక్టరైజేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా చెప్పగలను. మీకు కావాలి అంటే తప్పకుండా కామెంట్ చేయండి. క్లాసెస్ ఎప్పుడు ఏంటి అనేది నేను మీ అందరికీ త్వరలోనే చెప్తాను. ఇది కూడా మీ కామెంట్స్, మీ మెయిల్స్ వల్ల నేను ఈ డెసిషన్ తీసుకున్నాను అన్నమాట. అయితే ఇకపోతే ఇవేవి మేము చేయలేం, మాకంత టైం లేదు, మాకు వర్క్స్ ఉంటాయి, కానీ మాకు స్టోరీ కావాలి, ఎడిటింగ్ కావాలి, వాయిస్ ఓవర్ కావాలి అన్న వాళ్ళు నాకు పర్సనల్గా మెయిల్ చేయండి, మర్చిపోకండి. నేను మెయిల్ ఐడి చివరిలో ఇస్తాను. ఇవి కూడా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు మర్చిపోకుండా మెయిల్ చేయండి అవసరమైన వాళ్ళు. అలాగే ఇంట్రెస్టెడ్గా ఉన్న వాళ్ళ కోసం క్లాసెస్ కూడా స్టార్ట్ అవుతాయి. అంటే చాలామంది ఉంటారు కదా రాయాలని వాళ్ళు, రాయలేని వాళ్ళు, వాళ్ళ కోసమే ఇదంతా. నేను చెప్పిన విషయం మీకు సరిగ్గానే అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాని వాళ్ళు కామెంట్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మీ కమెంట్స్ని బట్టే నేను మరో అడుగు వేయగలను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి మీ సహకారం అందిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for watching this video. ఇంకా ఎవరికైనా ఈ వీడియో యూజ్ అయితే తప్పకుండా షేర్ చేయండి. రైటర్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి. లైక్ చేసి మీ అభిప్రాయాలు చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.